శ్రీ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలకు రావాలని మంత్రి సురేఖకు ఆహ్వాన పత్రిక అందచేత హైదరాబాద్లోని బంజారాహిల్స్ మంత్రుల నివాసం నందు హన్మకొండ జిల్లా ఐనవోలు మండల కేంద్రంలో ఉన్న ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి వారి బ్రహ్మోత్సవాలు 2025 పురస్కరించుకుని ఈ నెల 11 నుండి 18 వరకు జరిగే ఉత్సవాల సందర్భంగా ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులతో కలిసి అటవీ, దేవాదాయ, ధర్మాదాయ, పర్యావరణ శాఖల మంత్రివర్యులు కొండా సురేఖని వేదమంత్రాల నడుమ శాలువా సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి బ్రహ్మోత్సవాలకు రావాల్సిందిగా ఆహ్వాన పత్రికను అందజేశారు. వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, తెలంగాణ రాష్ట్ర cooperative apex bank chairman Marneni Ravinderrao అనంతరం మంత్రికి నూతన సంవత్సర శుభాకాంక్ష తెలియజేసి టీజీ క్యాబ్, డీసీసీబీ డైరీని, క్యాలెండర్ని చైర్మన్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్ సభ్యులు, ఆలయ ఈవో నాగేశ్వరరావు, అర్చకులు, నాయకులు పాల్గొన్నారు.
వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయ కవయః దేవానాం దేవానాం కవయః కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాసః పార్థివాస ఇతి పార్థివాసః. దేవా ఇదం ఇదం దేవా దేవా ఇదం ఇదం మే మే ఇదం ఇదం మే మే సుమనస్య మానౌ సుమనస్య మానౌ మే మే సుమనస్య మానౌ సుమనస్య మానమితి సుమనస్య మానౌ దివి దేవా దేవా దివి దివి దేవా దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః ఆయురిత్యాయుః.
మల్లికార్జున స్వామి దేవత అనుగ్రహ సిద్ధిరస్తు.